ఫాల్గుణ మాసంలో వచ్చేటటువంటి ఈ పౌర్ణమి పద్నాలుగో తేదీన చంద్రగ్రహణం ఉందా అని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. గ్రహణం ఉందిట, ఈ గ్రహణ సమయంలో పట్టు సమయం, విడుపు సమయం ఏమిటి? అదేవిధంగా ఈ గ్రహణ సమయంలో ఎవరైతే గర్భవతులుగా ఉన్నారో వారు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి ఇత్యాదులన్నీ కూడాను చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ఈ గ్రహణము, ఈ చంద్రగ్రహణం అనేటటువంటి ఇది పాక్షిక చంద్రగ్రహణము. ఇది మన భారతదేశానికి వర్తించదు, ముఖ్యంగా అందున మన తెలుగు రాష్ట్రాలకి వర్తించదు అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉన్నారు. దాన్ని మనం గ్రహించాలి. అంతేకాని ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి మనం భయపడటం. ఇంకా కొంతమంది అడుగుతున్నారు కూడా, ఆ రోజున హోళీ పండగ అయింది కాబట్టి హోళీ కూడా ఆడుకోకూడదట కదా, హోళీ ఆడుకుంటే ఇంకా ఏదో ప్రమాదమట, కాబట్టి అమ్మమ్మలు మనవరాళ్ళకి గాజులు వేయించాలట ఇత్యాదులన్నీ కూడా రకరకాలైనటువంటి ఈ వదంతులన్నీ కూడాను పుట్టిస్తూ వస్తున్నారు. గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే గ్రహణమే మనకి వర్తించదు, ఇది పాక్షిక చంద్రగ్రహణం కాబట్టి ఇది మనకి ఈ గ్రహణం అనేటటువంటిది మనకు వర్తించదు. బట్ ఎప్పుడైతే మనకి గ్రహణం అనేటటువంటిది వర్తించదో నియమాలు పాటించవలసినటువంటి పని లేదు. అట్లా కాకుండా సంపూర్ణ చంద్రగ్రహణం అనుకోండి, అప్పుడు మనం ఖచ్చితంగా నియమాలని పాటించాలి. కానీ ఇప్పుడు ఈ గ్రహణానికి, ఈ చంద్రగ్రహణానికి మనకు మనం ఎటువంటి నియమాలని పాటించవలసినటువంటి అవసరం లేదు. ఈ గ్రహణం మనకి వర్తించదు. దీన్ని మనం గ్రహించాలి.